చాలా సంతోషం. Siloam Baptist Church లో 7 మాటల మీద యేసు ప్రభు 2000 సంవత్సరాల క్రితం సిలువలో పలికినటువంటి మాటల్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు చూపించాడు. ఇప్పటి వరకు 5గురు వాక్యం ప్రకటించారు. వారిని బట్టి దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చాలా సంతోషం. మరి ఈరోజు లోకమంతా కూడా యేసు ప్రభు సిలువలో వేలాడినటువంటి ఈ గుడ్ ఫ్రైడేని 3 గంటల సుమారు దేవుని సన్నిధిలో గడుపుతున్నారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మరి మనం కూడా Siloam Baptist Church లో ఈ విధంగా గడపడం దేవుడు ఇచ్చిన గొప్ప భాగ్యంగా తలస్తున్నాను. నేను కూడా జస్ట్ ఒక 10 నిమిషాలు 6వ మాట మాట్లాడతాను, చివరి మాట ఉంది కాబట్టి ఇంకా. సో 6వ మాటలో బైబిల్లో సిస్టర్ చక్కగా చదివారు. యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే దీనికి ముందు మాట నేను దప్పికొనుచున్నాను. అంటే యేసు ప్రభు దప్పికొనుచున్నాను అనే మాట పలికిన తర్వాత 7వ మాటకు అటాచ్మెంట్ గా ఒక మాట ఏర్పడిందంటే యేసు ఆ చిరక పుచ్చుకొని, అంటే దప్పికొనుచున్నాను అని చెప్పిన తర్వాత చిరకనిచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆ తర్వాత 6వ మాట మాట్లాడాడు యేసు. ఈ చిరక గురించి బైబిల్లో స్పష్టంగా రాశాడు. కానీ ముందు వాక్యంలో చిరకతో నిండి ఉన్న ఒక పాత్ర అక్కడ పెట్టియుండెను గనుక వారు ఆ స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించారు. మీరు బహుశా చాలా సార్లు వినుంటారు, కొన్ని సంవత్సరాలుగా 7 మాటలు వింటున్నాం మనం. మీరు కూడా వినుంటారు, నేను కూడా విన్నాను. హిస్సోపు అంటే ఏంటి ఎప్పుడైనా ఆలోచించారా? హిస్సోపు ఆ చిరకకు అంటే ఆ కర్రకు తగిలించి ఆయన దాహం కొంటున్నాడని పలికినప్పుడు ఆయనకు అందించారట. ఆయన ఆ చిరక పుచ్చుకొని అని స్పష్టంగా మాట రాశాడు. హిస్సోప్ అంటే మీ ఇంట్లో ఏ సోపు ఉంది?
చేదు ద్రాక్ష
నేను అడిగిన పాయింట్ ఏంటంటే, మా ఇంట్లో పియర్ సోప్ ఉంది. అమ్మో డవ్ సోప్. సో నేను సోపు, ఆ సోపు గురించి మాట్లాడతలేదు, కానీ ఇస్సోపు అంటే సిస్టర్ అన్నట్టుగా చేదు చిరక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇస్సోపు అనేది ఒక మొక్క. ఒక మాటలో చెప్పాలంటే బైబిల్లో ఒకసారి చూద్దాం. మొదటి రాజుల రాసిన గ్రంథం 4వ అధ్యాయం 32, 33 వచనాలు ఎవరైనా చదవండి. మొదటి రాజుల గ్రంథం.
అతడు 3000 సామెతలు చెప్పెను.
అతడు 3000 సామెతలు చెప్పెను,
1005
1005 కీర్తనలు రచించెను.
కీర్తనలు రచించెను. మరియు లెబానోనులో ఉండు దేవదారు
మరియు లెబానోనులో ఉండు దేవదారు వృక్షముని.
వృక్షముని దాని గోడలో నుండి మొలచు హిస్సోపు మొక్కనే,
చూడమా, ఈ మాట వినండి, మళ్ళీసారి చదవం ఈ మాట. దాని
దాని గోడలో నుండి మొలచు హిస్సోపు మొక్కనే,
చిన్నగా, దాని గోడలో నుండి
మొలచు హిస్సోపు మొక్కనే.
హిస్సోపు మొక్కనే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ హిస్సోప్ అనేది ఒక మొక్క. ఈ హిస్సోపు మొక్క ఎక్కడ పెరుగుతున్నారు తెలుసా? ఎక్కడ పెరుగుతుందండి? గోడలో పెరుగుతుందట. కాబట్టి చూడండి ఒకసారి, మీరు ఎప్పుడైనా చూసారు గోడలో మొక్కని? నో. రావి చెట్టు భూమి నుంచి పైకి వస్తుంది.
గోడల్లో పెరుగుతుంది.
ఓకే, గోడల్లో పెరుగుతుందట రావి చెట్టు. నాకు అంతగా ఐడియా లేదు, కానీ ఒక్కటైతే వాస్తవం ఏంటంటే ప్రతి మొక్క భూమిలో మొలుస్తుంది. ఒకవేళ మీరు అనొచ్చు 5 అంతస్తులు ఉందండి మా బిల్డింగ్. మొన్న నేను ఈ జూబ్లీ హిల్స్ లో సైబర్ టవర్ ఉంది, పోలీస్ కమిషనర్ ఆఫీస్. ఆ కమిషనర్ ఆఫీస్కి వెళ్తే కమిషనర్ గారితో మాట్లాడితే ఆయన అడిషనల్ కమిషనర్ ఏమంటే, బ్రదర్ నా రూము 16వ అంతస్తు రండి అన్నాడు. ఆ 16వ అంతస్తుకి వెళ్తే చాలా మొక్కలు పెట్టున్నాయి అక్కడ, కానీ అవి 16వ అంతస్తులో మొలిచాయా? అవి ఎక్కడ మొలిచాయంటే వారు ఒక తొట్టి పెట్టిండ్రు, ఆ తొట్టిలో కూడా మట్టి ఉంది, ఆ మట్టిలో మొక్కలు పెట్టిండ్రు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంటే భూమి మీద ఉండే మట్టిలో పెట్టే మొక్క మొలుస్తుంది, కానీ ఆ తొట్టిలో పెట్టిన మొక్క కూడా మొలుస్తుంది. ఇప్పుడు మన జేమ్స్ గారు ఉన్నారు, పైన ఉంటారు మన పైన. ఆయన ఒకవేళ పైన ఇంట్లో మొక్క మొలుచుకోవాలా, ఎలా మొలుచుకుంటాడు? తొట్టి పెట్టాలా, కుండిలో మట్టి పెట్టాలా, దాంట్లో మొక్క మొలుస్తుంది. కానీ హిస్సోపు మొక్క గురించి ఏమంటాడంటే అది గోడలో పెరిగింది అంటాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. గట్టిగా చెప్దాం, హల్లెలూయా. మీకు అర్థం కాని ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. గోడ దేంతో కడతారండి? ఇటుక గాని, సిమెంట్ గాని, రాళ్ళు గాని, ఇంకేదైనా గట్టి వస్తువులతోటి గోడ కడతారు. కానీ ఆ రోజుల్లో గోడ ఎలా కడతారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే గోడలో పెరుగుతుంది హిస్సోపు మొక్క. దానికి ఒక స్వరూపం లేదు, దానికి ఒక సరైన ప్లేస్ లేదు, దానికి సరి అయినటువంటి నీళ్లు అందుతాయనేది గ్యారంటీ లేదు, దానికి సరైన సూర్యరశ్మి అందుతుందని గ్యారంటీ లేదు. ఒకవేళ గోడలో పెరిగే మొక్కకి ఎరువు వేయాలంటే కష్టం. కానీ ఈ హిస్సోపు మొక్క గోడలో పెరుగుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరొక చోట మరొక మాట అన్నాడు. కీర్తన గ్రంథం 51వ అధ్యాయం 7వ వచనం. కీర్తనలు 51 7వ వచనం ఎవరైనా చదవండి,
నేను పవిత్రుడను
జాగ్రత్తగా ఉండాలండి.
నేను పవిత్రుడనగునట్లు
నేను పవిత్రుడనగునట్లు హిస్సోపుతో నా పాపమును పరికరించుము,
హిస్సోపుతో నా పాపము పరిహరింపుము. హిమము కంటెను నేను తెల్లగా
హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
నీవు నన్ను కడుగుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మళ్ళొకసారి చదువు
హిస్సోపుతో
అన్న వినాల.
నేను పవిత్రుడగునట్లు
నేను పరిశుద్ధులను పవిత్రుడును అగునట్లు హిస్సోపుతో నా పాపమును కడుగుము, పరిహరించుము, హిమము కంటే నేను తెల్లగా ఉండునట్లు నీవు నన్ను కడుగుము.
హిస్సోపుతో నా పాపమును పరిహరింపుము. హిమము కంటేను నేను తెల్లగా నీవు నన్ను కడుగుము.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే యేసు ప్రభు దాహం కొన్నప్పుడు హిస్సోపు చిలిక అందించారు. ఆ హిస్సోపు గురించి మాట్లాడుతున్నాడు అంటే హిస్సోపుతో నా పాపమును కడుగుము, హిస్సోపుతో నన్ను హిమము కంటే తెల్లగా పరిశుద్ధపరచుము. దేవుని స్తోత్రం, హల్లెలూయా. గుడ్ ఫ్రైడే రోజు దేవుని వాక్యం వింటున్నటువంటి Siloam Baptist Church విశ్వాసులారా, నేను ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను. యేసు ప్రభుకు దాహం కొన్న అన్నప్పుడు ఈ చేదు చిలికను అందించారు, హిస్సోపుతో నిండిన చేదు చిలికను అందించారు. కానీ ఆయన తాగలే, జస్ట్ ఆయన ఇలా టచ్ చేశాడు, విడిచిపెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. బైబిల్ ఏమంటుందంటే యేసు ఆ చిలక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
దీంట్లో చాలా పదాలు ఉన్నాయి. సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించాడు. మూడు పదాలు ఉన్నాయి. సమాప్తమైనది అంటే ఏంటి సమాప్తం? ఒక మాటలో చెప్పాలంటే దీంట్లో ఈ మూడు పదాలు ఉన్నాయి, కానీ మూడు చాలా ప్రాముఖ్యమైన పదాలు. సమాప్తమైనది అని చెప్పి తల వంచాడట, ఆత్మను అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తాను భూమి మీద చేయవలసిన పని ముగింపులో ప్రభు పలుకుతున్న మాట ఏంటంటే సమాప్తమైనది. తండ్రికి చెప్తున్నాడు, నీవు పంపించిన పని నేను సంపూర్తిగా నెరవేర్చాను, దాన్ని సంపూర్తిగా నెరవేర్చాను కాబట్టి సమాప్తమైనది. తల వంచి అన్నాడు. అంటే అప్పటి వరకు తల దించి ఉందా, లేచి ఉందా తల? మీరు ఒకసారి ఆలోచన చేసినట్లయితే ఆయన తలపై ముండ్ల కిరీటం పెట్టారు. ఆ ముళ్ళ కిరీటం గట్టిగా నొక్కడం వల్ల ఆ ముళ్ళు లోపల కుచ్చుకొని రక్తం కారినట్టుగా బైబిల్ వాక్యం సెలవిస్తుంది. ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడిన యేసు ప్రభు తన దేహంలో రక్తమంతా కార్చాడు. దిగంబరుడిగా యేసు ప్రభు శిలువలో ఉన్నాడు. ఆయన బైబిల్ వాక్యం సెలవిస్తుంది, ఆయన తల వంచి. నేనేమనుకుంటున్నానంటే నాకు బాగా ఇష్టమైనటువంటి ఒక విషయం, మీరు చాలా మంది ఒకవేళ నన్ను అనుకుంటే అనుకోవచ్చు, ఇంకా లోకల్ కూడా చాలా మంది అనుకుంటారు నన్ను నేనంటే వీడికి మహాగర్వం అండి. నేనేమంటానంటే నా తల నేను వంచను, నా తల పైకే ఉండాలి. నేను తప్పు చేస్తే తల వంచాలి. యేసు ప్రభు తప్పు చేయలే, యేసు ప్రభు పాపం చేయలే, యేసు ప్రభు నీతిమంతుడు. కానీ ఆయన తల వంచి ఆత్మను అప్పగించాడు. నీవు తల వంచక్కర్లేక నీ తల పైకెత్తుకోవాలి. ఎందుకో తెలుసా? నీవెక్కడ తప్పు చేయవద్దు, పాపం చేయొద్దు. దేవుడు నన్ను రక్షించాడు, ఆయన రక్తంలో వాడు కడిగాడు. నేను తోకగా ఉండను, నేను తలగా ఉంటాను. తలగా ఉంటానన్న నీవు తల ఎత్తుకుని తిరగాలని వాక్యం సెలవిస్తుంది. కానీ ప్రభు ఏం చేశాడంటే తన తలను వంచి ఆత్మను అప్పగించాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇలా కొంచెం జాగ్రత్తగా విందాం. ఇలా మూడు మాటలు ఉన్నాయి. సమాప్తమని చెప్పాడు, తల వంచాడు. మూడోది ఏం తెలుసా? ఆత్మను అప్పగించాడు. అంటే ఈ మాటకి ఏడో మాటకు కూడా సంబంధం ఉంది. నేను తర్వాత మళ్ళా మాట్లాడతాను.
తన ఆత్మను అప్పగించాడు. అంటే దేవుడి సన్నిధిలో ఆత్మని దేవుడికి అప్పగించాడు. నా పని ముగించాను, నేను నా ఆత్మ నీకు అప్పగిస్తున్నాను తండ్రి, నీ చేతుల్లో పెడుతున్నాను. పిల్లారా, నీవు నేను దేవుని ఆత్మ కలిగి ఉండాలి, దేవుని ఆత్మతో నడిపించబడాలి. బైబిల్ ఏమంటుందంటే, ఎందరూ పరిశుద్ధాత్మ చేత నడిపించబడతారో వారు దేవుని కుమారులు కుమార్తెలు. అంటే నీవు నేను దేవుని ఆత్మ చేత నడిపించబడాలనేది నా ఆశ. పరిశుద్ధాత్మ దేవుడి కొద్ది మాటలు మనం ఎన్నికల్లో దీవించుగా.
ఈ సందేశం నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.